అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రభుత్వం మరింత సహకారాలను అందించాలని రాజధాని రైతుల ఐక్య కార్యాచరణ సమితి అధ్యక్షుడు మాదల శ్రీనివాస్ కోరారు. శనివారం సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజధాని నిర్మాణ పనులను వేగవంతం చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అమరావతి రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు ప్రభుత్వం అందిస్తామని చెప్పిన ప్లాట్ల ప్రాంతంలో మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరారు. త్వరలో ముఖ్యమంత్రితో సమావేశం ఉన్న నేపథ్యంలో మరిన్ని విషయాలను ఆయనతో చర్చించి వాటిని పరిష్కరించుకుంటామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పలువురు రైతు సమితి ప్రతినిధులు హాజరయ్యారు.
రాయమని మా రిక్వెస్ట్. ఏదో కలల ప్రపంచం ఏర్పడుతుందని, కోటి రూపాయలు ఎకరం ఉన్నదాన్ని కోటి రూపాయలు గజం అవుతుందనే భ్రమలను రైతులు ఉండకూడదు. మీడియాలో చాలామంది మిత్రులు తెలుసు, కొద్దిమంది అటువంటి సోషల్ మీడియా ద్వారా చేస్తున్నవారు రైతులను ఈసారి ఈ విధంగా మీరు ఇబ్బంది పెట్టవద్దని కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశంలో అమరావతి ఒక మంచి నగరం, మంచి కేంద్ర రాష్ట్ర రాజధాని అవుతుంది కానీ ఏకైక నగరం కాదు. డబ్బున్నాడు ఒక్కచోటే ఉండడు, ఎక్కడ అవకాశం ఉండి ఎక్కడ సరసమైన ధరకు వస్తే అక్కడ కొంటాడు. దయచేసి స్పెక్యులేషన్ ప్రోత్సహించవద్దని మేము దయచేసి కోరుతున్నాం. రైతులు కూడా స్పెక్యులేషన్ అంటే డబ్బు ఇచ్చేవాడు కొనుక్కుంటే వాడు నష్టపోతాడు అనుకుంటే అమ్మటం రైతు యొక్క హక్కు, దాన్ని మీరు రైతులను తప్పట్టకూడదు. కానీ వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వారు ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలకు నష్టం చేయొద్దని కోరుతున్నాం. మీకు ఎంత కొన్నా మాకు లాభమే, కానీ మేము అత్యాశ పోవట్లేదు.